హలో నమస్తే, welcome back to our channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఇక మన బండికి బాడీ కట్టి నీకైతే పోతున్నాను అనమాట.
చూడండి.
అబ్బా సాయిరామ్. హాయ్ హలో నమస్తే, welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన కొత్త బండికి అయితే బాడీ కట్టి నీకైతే పోతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఎక్కడ అంటే మన మాణిక్ చంద్ దగ్గర మా డాడీకి తెలిసిన అతను ఉండన్నమాట. అయితే ఇంతకుముందుకి మన పాత బండి కూడా కట్టించింది అదే అక్కడే. సో ఇప్పుడు ఈ బండి కూడా అక్కడే కట్టిస్తున్నాం. సో ఈరోజు డేట్ వచ్చేసి సిక్స్ అన్నమాట. ఈరోజు పోయి ఫస్ట్ అయితే మనకు ఎంత అయితే బాడీ ఖర్చు ఎంత వస్తుంది, కట్టిస్తే ఎంత అనేది ఫస్ట్ పోయి డీల్ మాట్లాడతాం. ఆ డీల్ ఓకే అయిన తర్వాత ఒక త్రీ డేస్ ఉంచుకుంటారు అనమాట వాళ్ళ దగ్గర బండి. ఆ త్రీ డేస్ వెనక డబ్బా మొత్తం ఇప్పి కొత్త బాడీ కడతారు అనమాట. ఏమంటారు పైన ఇట్లా పెంచుతారు. మీకు అది వీడియో మొత్తం చూపిస్తా. అయితే ఫస్ట్ అయితే పోయి డీల్ మాట్లాడి ఓకే అంటే బండి అక్కడ చెప్పేసి వద్దాం. మనం ఎమ్మటి ఉండి చెప్పాలన్నమాట ఎట్లా కట్టించుకోవాలి ఏంది కథ, మన దగ్గర ఉండి చెప్తే వాళ్ళు మనం అనుకున్నాడు మనం నచ్చినట్టు కట్టిస్తారు. సో వీడియో మొత్తం చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుందని ఆశిస్తున్నా ఈ వీడియో. ఎవరైనా కొత్తగా బండి కొన్న వాళ్ళు లేదా బాడీ కట్టి కట్టించుకోవాలనుకుంటున్న వాళ్ళు ఇప్పుడు ఎంత ప్రైస్ పడుతుంది, ఎంత అమౌంట్ అవుతుంది అని మీకు ఒక ఐడియా ఉంటుంది ఈ వీడియో చూస్తే. సో మీ ఫ్రెండ్స్ వాళ్ళైనా ఈ ట్రక్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళని ఉంటే, డ్రైవింగ్ సంబంధించిన వాళ్ళు ఉంటే ఇది వాళ్ళకి షేర్ చేయండి, ఇది వాళ్ళకి యూజ్ అవుతుందని ఆశిస్తున్నా. సో చూపిస్తా పదండి.
ఆహా. అంటే బిజీగా ఉన్నావా?
సో మనమైతే బాడీ కట్టే షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఫస్ట్ అయితే మా డాడీ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలిచిండు. అంటే ఇక వాళ్ళ ఫ్రెండ్స్ కూడా దాదాపు పరిచయం అంటే అన్న, అంటే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం అశోక్ లేలాండ్, bolero ఇవే ట్రక్స్ ఇవే వెహికల్స్ అనమాట. సో ఈ బాడీ కట్టే అన్న చాలా పరిచయం అనమాట. ఇక ఇందాకనే బండిని చూడగానే ఉరికొచ్చిండు, దగ్గరకు వచ్చి ఇక మాట్లాడిండు. లోపల ఏదో స్టాక్ వచ్చిందంటే దింపుతురా, వేరే బండి అడ్డం ఉంది, అది తీసిన తర్వాత లోపల పెడదాం. ఇక ఎంత అవుతుంది ఖర్చు ఎంత అనేది డీల్ మాట్లాడిన తర్వాత ఇక బండి లోపల పెట్టేస్తే ఒక త్రీ డేస్ టైం తీసుకుంటారు. ఏరో మనం ఇక్కడ దగ్గర ఉండి ఇక ఎంత కట్ట ఎట్లా కట్టించుకోవాలి అయినా దగ్గర ఉండి కట్టించుకుంటే అయిపోతుంది. ఇక టోటల్ వీడియో మీకు చూపిస్తా, ప్రతి ఒక్క క్లిప్ యాడ్ చేసి చూపిస్తా, ఎట్లా కడతారు ఏంది ఎట్లా అసలు ఏంది ప్రాసెస్ మొత్తం చూపిస్తా. ఇక లాస్ట్కి బాడీ అంతా కట్టించిన తర్వాత మళ్ళీ లాస్ట్కి వీడియో లాస్ట్లో మీకు చెప్తా బాడీ ఖర్చు ఎంత వచ్చింది, ఎంత కట్టించినాం, ఎట్లా కట్టించినాం, మీకు ఏ టు జెడ్ చూపిస్తా, చూడండి మొత్తం.
నాకు నేను నువ్వేమన్నా నేను ఉన్నా క్లియర్గా చెప్తాను.
अपने बच्चे हैं, अब बच्चे में बच्चे हैं, खटेक बाड़ी बनना है।
आपको बोलने का तो మహీంద్రాలా ఇది ఎందుకు ఇచ్చినా అర్థమవుతలేదు. ఇలా వాటర్ ఇలా చీరలు పెట్టాలి అన్ని అన్ని బండి.
రేకు పెట్టుకో, బెస్ట్ అది.
అదేను ఆ మూడు పక్కల రేకేసి,
మూడు పక్క రేకు
కానీ అటు వేసే రేకు గేజి
దొడ్డు త్రీ ఎంఎం వేద్దాం, ఇదేమో తోలగేజ్ చేద్దాం. ఇక్కడ ఏం కాదు నీకు. అక్కడ దొడ్డు తేయాలి, ఏదైనా గుద్దినా పెడదాం
అంటే సొట్ట పోతుంది మన
ఏం లేదు. మయగా నీకు దండం పెడతానంటే కూడా గుంజి పాడే.
మీద మీద యాంగ్లర్ మాత్రం జర కట్ చేయి లోడ్.
వేస్తాం.
మళ్ళా ఈ వెనక గుండా కూడా ఏంటంటే మనం అడ్డ పైప్ వేసుకొని లోడ్ వేస్తాం కదా, ఈ పైప్ వేసుకుంటే హోల్ వేసుకో కదా, ఆ పిల్లర్లు అనేవి నాలుగు మధ్యాహ్నం ఇంకో ఒకటి రెండు పిల్లర్లు అయినా స్టాండర్డ్ పిల్లర్లు వేసి
ఈ పిల్లర్ ఈ పిల్లర్
బంద దో ఇంట్లో కడతాం, మంచి బందోబస్తు ఉంటుంది, ఏం కాదు. చాత ఎక్కువ ఏం వస్తుంది,
ఇంకా బంపరు
బంపర్ వస్తుంది పైప్.
చేయాలి.
అది ఏమో ఇది బండికి ఏమవుతుందంటే ఆడు గుంజే తెచ్చి కింద పడేది
కింద పడతాడు ఉంటే బాగానే ఉండు, లేదు గుంజాలి.
బాగానే ఉండి ఇయ్యలే. ఇప్పుడు దీని కిందికి వెళ్ళి బంపర్ వస్తుంది. స్పీడ్ బ్రేకర్ కాడ మెల్లగా తీయాలి బండి, లేకపోతే తగులు.
అదే అందుకే
లోడ్ పడ్డప్పుడు ఏమవుతుంది, బండి కుక్కుంటుంది, తగులుతుంది.
అలుగుతుంది, అలిగినప్పుడు తగులుతుంది.
ఇది ఏమి వాడు అంత మంచిగా ఇచ్చిండు, టైర్ కింద పడేది ఇచ్చేది ఉండే, ఇయ్యలే, గుంజేది ఇచ్చిండు. ఇప్పుడు బంపర్ దీని కిందికి వెళ్ళి రావాలి, అట్లయితేనే టైర్ వెళ్తుంది, లేకపోతే వెళ్ళదు.
బంపర్ మీదకి రావాలి కదా.
అది ఇప్పుడు దీనికి రావాలి సమానంగా దీనికి.
చైనలు వస్తుంది ఇట్లా, చైనలు ఇట్లా కింద దిగుతుంది, దిగి ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది.
మళ్ళీ డోర్ పడతా, డోర్ కిందికి బరాబర్ వస్తా మళ్ళీ ఇట్లా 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 అవుతుంది కదా.
కింద జర టేపర్ పడుతుంది డోర్. మళ్ళీ బయటికి రావాలంటే టేపర్ ఉంటుంది, లెవెల్ పెడితే డోర్ దిగుతుంది. అది బయట ఉండాలి బంపర్ అంటే బయట. హలో, నాచ ఇది నాచారం మాణిక్యం చౌరస్తా స్వామి. పూసలు పెట్టాలి ఏవి రెండు. రేపు స్టార్ట్ చేస్తాం.
కుమారు ఇంకో బండి ఉంది, ముంగట సేమ్ బండి ఉంది కదా, మరి అది ఎప్పుడైతే ఇది ఎప్పుడైతే అని ఎవరికన్నా ఇయ్యి.
అరే నాకు ఆయన అన్నారు ఆడదామన్నా.
మరి అదే నువ్వు ఎవరికన్నా.
సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఒకటిగా రెండుగా ఎన్ని ట్రక్కులు ఉన్నాయో. డీసీఎమ్స్ అంటే చిన్న డీసీఎం నుంచి ప్రతి ఒక్కటి మన చిన్న truck auto three wheel auto నుంచి పెద్ద డీసీఎమ్స్ దాకా ప్రతి ఒక్క ట్రక్ ఇక్కడ చేయించుకుంటారు అనమాట. Not only open body, open body ఒక్కటే కాదు, మొత్తం కంటైనర్స్ తోటి కలిపి మొత్తం ఎట్లాంటి బాడీ వర్క్ అయినా ఏ వర్క్ అయినా మన నార్మల్ డెంటింగ్ ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ చేస్తారనమాట. పెయింటింగ్ వర్క్ కూడా వీళ్ళదే ఉంటుంది. ఇక మనం వచ్చి మనం డీల్ మాట్లాడుకుని ఇక్కడ ట్రక్ పెట్టేసినామంటే పలానా డేట్ చెప్తారు, ఆ డేట్ డేట్ నాడు బరాబర్ ఇచ్చేస్తారనమాట. ఇక మీకు ఇక్కడ వీళ్ళు చేసే వర్క్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ అక్కడనే ఎన్ని ట్రక్కుల వర్క్ నడుస్తున్నాయో. ఇట్లా ఒక్క రోజులో ఒకటి కాదు రెండు కాదు పది ట్రక్కుల దాకా వర్క్ నడుస్తుంది అన్నమాట. సో దీన్ని బట్టి మీకు అర్థమైపోవాలి ఎట్లా ఉంటుంది ఇలా వర్క్ అనేసి.
సో వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. సో గాయస్ మొత్తానికైతే మన బండి బాడీకి ఎంత అవుతుంది, ఏంది కథ, మనం ఎట్లా కట్టించుకోవాలనుకుంటున్నాం అన్న డీటెయిల్గా చెప్పినాం. సో పర్ఫెక్ట్గా కడతాడు అన్న. ఇక ఇక కట్టిస్తాను మనం చెప్పిన మన కన్వీనియంట్గా మన మన నీడ్స్ ఎట్లా మనం ఎట్లా కట్టించుకోవాలనుకుంటున్నాం మొత్తం డీటెయిల్గా చెప్పినాం అన్నకి. సో కట్టిస్తాను, మనం ఎట్లా చెప్తే అట్లా కడతా అన్నాడు. ఇక ఈ అన్న వర్క్ ఎట్లుంటుంది అంటే పర్ఫెక్ట్ ఉంటుంది గాయస్. ఎందుకంటే సిటీలో నాకు తెలిసినంత వరకు మా పెద్దడాడి చెప్పింది ఒకటే మాట, నువ్వు సిటీలో ఏ మూలకన్నా పో, ఈ అన్న కట్టాడు ఎవడు కట్టాడు రా బాడీ, ఎంత మంచిగా కట్టిస్తాడు ఈ అన్న బండికి. ఇక అంత నమ్మకం అన్నమాట. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం ఇదే డ్రైవింగ్ ఫీల్డే ఈ సిటీలో. సో ప్రతి ఒక్కరు ఈడికి వస్తారు అనమాట. అంత అర్థం చేసుకోరు ఎంత పర్ఫెక్ట్గా కడతారు. వేరే దిక్కు కూడా బాడీ కట్టేటోళ్ళు. ఇక వాళ్ళ వర్క్ తోటి కంపేర్ చేస్తే మా పెద్దడాడికి నచ్చింది, మా పెద్దడాడి వాళ్ళ ఫ్రెండ్స్కి దాదాపు కట్టించేది ఇక్కడనే, అంత బాగా కడతారు అనమాట. సో ఈ షాప్ ఈ బాడీ కట్టే షాప్ వచ్చేసి ఎక్కడ అంటే మాణిక్ చంద్ దగ్గర. మీకు మళ్ళీ డీటెయిల్గా పెడతా లాస్ట్కి ఎక్కడ అనేది అడ్రస్. సో ఇక ఈ బాడీ కట్టించడానికి మనకి ఎంత అవుతుంది ఏంది కథ అని మీకు వీడియో లాస్ట్లో పెడతా. సో మీకు మొత్తం బాడీ కట్టేది విధానం చూడండి. రేపు స్టార్ట్ చేస్తారంట బాడీ కట్టేది, రేపు వచ్చి వీడియో తీద్దాం. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే బండి ఇక్కడ పెట్టుకుర్రు. రేపు కాల్ చేస్తాను బండి స్టార్ట్ చేసేటప్పుడు. సో రేపు ఇక్కడికి వచ్చి మనం చూద్దాం ఎట్లా చేస్తారు ఏంది కథ అని మీకు మొత్తం డీటెయిల్గా చూపిస్తా. ఇక బాడీ కట్టించుకునే ఐడియా ఎవరికైనా ఉంటే ఇప్పుడు ఈ చుట్టుపక్కల అని కాదు, సిటీ సిటీ అవుట్స్కర్ట్స్లో కానీ సిటీలో కానీ ఎవరైనా కొత్త బండి తీసుకునే వాళ్ళు నా సబ్స్క్రైబర్స్లో బాడీ కొత్త కట్టించుకోవాలనుకున్న వాళ్ళు, లేదా ఆల్రెడీ మళ్ళా ఖరాబ్ అయిన బాడీని మళ్ళీ మంచిగా చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ఇక్కడ విజిట్ చేయండి. మీకు అడ్రస్ చెప్తా, మీకు ఒక ఐడియా ఉంటుంది ఈ వీడియో చూసిన తర్వాత. సరే మీకు నమ్మకం రావాలంటే వీడియో మొత్తం చూడండి, లాస్ట్ వరకు అర్థమవుతుంది బాడీ కట్టి ఎట్లా వర్క్ ఎట్లుంది అన్న వాళ్ళ లాస్ట్ వరకు అర్థమవుతుంది మీకు. బాడీ కట్టించిన తర్వాత మీకు ఓకే వర్క్ పర్ఫెక్ట్ అనిపించిన తర్వాత ఒకసారి విజిట్ చేయండి. అన్న నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు కాల్ చేయొచ్చు. అన్న నెంబర్ ఇస్తా, ఇంకా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలని చెప్తే అన్న మీకు కాల్ చేస్తే అన్ననే చెప్తాడు. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు వరకు ఇంతే అన్నమాట. రేపు వచ్చి చూద్దాం బండి బాడీ ఎట్లా కడతారనేది. సో రేపు మాట్లాడదాం అంతా.
ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మేము వచ్చేసరికి మా బండి అయితే లైన్లో పెట్టేసారు అనమాట. స్టార్ట్ చేద్దాం వర్క్ అనేసి. ఫస్ట్ అయితే ఏం చేస్తారంటే మన వెనక బా బాడీ ఉంది కదా, బాడీని ఇప్పి ఇక కింద పట్టీలాగా వెల్డింగ్ చేస్తారనమాట. సో ఫస్ట్ అయితే ఆ బోల్ట్లు అన్నీ ఇప్పేసిర్రు. ఇప్పిన తర్వాత కింద బ్రేక్ లైట్స్ అన్నీ కనెక్షన్ ఉంటాయి కదా, సో ఆ కనెక్షన్స్ అన్నీ డిస్కనెక్ట్ చేసిర్రు. తర్వాత మన డీజిల్ ట్యాంక్, మనం డీజిల్ పోసుకునే దగ్గర అది ఉంటుంది కదా, దాని దగ్గర బోల్ట్లు తీసేసి ఆ డీజిల్ కనెక్షన్ కూడా తీసి పక్క పెట్టేసినారు అనమాట. సో ప్లేస్ లేదని చెప్పి కొద్దిగా వెహికల్ ముందర జరిపేసి ఇక ఆ డబ్బా మొత్తం తీసి రివర్స్ వేసిర్రు.
సో ఇక బాడీని రివర్స్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఆ మెజర్మెంట్స్ తీసుకుండు. ఒకటే పట్టి ఇన్ని నుంచి ఆడ దాకా ఇట్లా లోపలికి ఇట్లా నెట్టడం కష్టం కాబట్టి హాఫ్ హాఫ్ పెడదామని చెప్పిండు. ఇక సరే తాతయ్య నీకు ఎట్లా పాసిబుల్ అయితే అట్లా వేయి, పని గట్టి మంచిగా చేస్తే మనకు అదే అదే చాలని చెప్తే సరే అని చెప్పి మెజర్మెంట్స్ తీసుకుండు. ఇక ఆ పట్టీలన్నీ కట్ చేసిండు తాతనే. ఇక ఓనర్ మెయిన్ ఓనర్ ఉండు కదా, ఆయన వచ్చేసి మొత్తం ఇక పని మొత్తం తాతకి అప్పచెప్పిండు మన బండి పని మొత్తం. సో ఇక ఆ పట్టీలు తీసుకొచ్చి మొత్తం ఇట్లా అనుకున్న మెజర్మెంట్స్ ప్రకారం కట్ చేసి ఆ గాడలలో ఇప్పుడు మనం ఏమంటారు మన పట్టీలు ఎట్లయితే ఎల్లింగ్ చేద్దాం అనుకున్నారో సో అక్కడ ఎట్లా చేసినారు అనేది చూడండి గైస్, మీకు అర్థమవుతుంది.
సీనియర్.
సో ఇక తాత అయితే వెల్డింగ్ వర్క్ స్టార్ట్ చేసిండు. ఐరన్ పట్టీలు అన్నీ అలా ఎక్కించిండు. ఎక్కించిన తర్వాత వెల్డింగ్ వర్క్ అయితే ఫాస్ట్గానే చేసేసిండు. వెల్డింగ్కి పెద్ద టైమింగ్ తీసుకోలేదు, దమ్మునే కంప్లీట్ చేసేసిండు. ఏమో అనుకున్నా చాలా స్పీడ్ చేస్తుండు తాత. ఇక అంతా అయిపోయిన తర్వాత చూడొచ్చు వర్క్ ఎట్లా ఉందనేసి మీకు అర్థమైపోతుంది. అది అన్నిటికీ మళ్ళీ ఇట్లా యాంగులర్ పట్టీలు ఎక్స్ట్రా వేసిన అనమాట. నార్మల్గా అవి వచ్చినాయి కాకుండా ఎక్స్ట్రా యాంగులర్ పట్టీలు వేసిన అడ్డం. సో వేసిన తర్వాత మళ్ళీ మనకి నార్మల్గా బురద కొడుతుంది కదా బండి టైర్ తిరుగుతప్పుడు, ఆ బురద కొట్టకుండా మడ్గర్ లాగా సేఫ్టీ ప్రొటెక్షన్ లాగా ఇది జిఎస్ షీట్ వేసినాం. జిఎస్ షీట్ ఏంటంటే వాటర్కి అసలు జంగు రాదు. సో చాలా ప్రొటెక్షన్ ఉంటుంది బాడీకి, జ ఎమ్మటే జంగు రాకుండా చాలా రోజులు వస్తుంది అనమాట. సో మా డాడీ ఇది అడిగి మరీ వేయించుకునే, ఎందుకంటే ఇది జర ప్రొటెక్షన్ లాగా ఉంటుంది అనమాట. అది అయిపోయిన తర్వాత ఎల్లింగ్ కొట్టిన అన్ని ఐరన్ పట్టీలకి బ్లాక్ పెయింట్ వేసిన తాతనే.
సో ఈరోజు బాడీ చేపిస్తున్నాం. ఇక ఫస్ట్ డే వాళ్ళు ఏం చేసారంటే నార్మల్గా బండిది బాడీ ఉంటుంది కదా, తీసేసి రివర్స్ చేసిర్రు. ఇక రివర్స్ చేసి ఇక ఏమంటారు పట్టీలు ఉంటాయి కదా గాడాల పట్టీలు ఇట్లా ఇచ్చారు. మళ్ళీ అడ్డమేమో యాంగులర్ పట్టీలు వేసేసిర్రు. ఆ వెల్డింగ్ కొట్టి మళ్ళీ ఇక ఆ డబ్బాని తీసుకొచ్చి బండి మీద కూర్చోబెట్టి ఫిట్టింగ్ చేసిన తర్వాత మిగతాది ఇక సైడ్ బాడీ వెల్డింగ్ కొట్టడం స్టార్ట్ చేశారు. సో నా తెలిసి ఈరోజు అయితే జస్ట్ ఆ బాడీ కింద వర్క్ ఒకటి అయిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైవ్ అయిపోయింది. పొద్దున లేట్గా కొద్దిగా ట్వెల్వ్కో అట్లా లెవెల్కా ట్వెల్వ్ స్టార్ట్ చేసినారు. సో ఈరోజు ఈ వర్క్ అయిపోతుంది. రేపు ఇక రేపు ఆల్మోస్ట్ డబ్బా పని అయిపోతుంది. పైన బిల్డింగ్స్ అన్నీ రేపు అయిపోతాయి ఆల్మోస్ట్. ఈరోజు ఎంతవరకు అయితే చెప్పలేం, చూద్దాం ఎంతవరకు అవుతుందో, వాళ్ళ ఓపిక ఎంతవరకు చేస్తారు అనేది. మనది ఏం లేదు, మనకు పలానా టైం చెప్తారు, ఆ టైం వరకు అయిపోగొట్టేస్తారు వాళ్ళే. ఇక బయట డిస్టర్బెన్స్ ఉంది అని చెప్పి నేను క్యాబిన్లోకి వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాను. ఇక మాట్లాడనీకి లేదు ఫ్రీగా, బయట మొత్తం వెల్డింగ్ సౌండ్ అంతా డిస్టర్బెన్స్ ఉంది బయట. సో మీరు ఇట్లా బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఆల్రెడీ ఆడ పని చేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత ఇక మనది ఆ డబ్బా కూర్చోబెడతారు ఆ బండిది. కూర్చోబెట్టిన తర్వాత మిగతా పని చేస్తారు అన్నమాట. చూపిస్తాను మీకు చూడండి.
సో గాయస్ ఈరోజు అయితే కిందంగా మొత్తం పట్టీలు కొట్టించేసినాం. ఇక ఆల్మోస్ట్ అయితే కింద పని అయిపోయినట్టే. ఇక రేపు మొత్తం బాడీ పైన స్టార్ట్ చేస్తారు వర్క్. ఇక సో ముచ్చట ఏంటంటే ఈరోజు మొత్తం మన స్టార్టింగ్ నుంచి బండి తీసుకొచ్చి పెట్టింది ఈరోజు మ్యాటర్ అంతా ఇది ఒక్క వీడియోలో పెట్టేస్తా. రేపు పైనంగా బాడీ కట్టేది మొత్తం నెక్స్ట్ వీడియోలో పెడతా, ఎందుకంటే ఇప్పటికీ ఇది లెంత్ అవుతుంది వీడియో. సో ఈరోజు వరకు ఒక మొత్తం ఒక వీడియోలాగా పెట్టేస్తా. ఇంకా రేపు ఇంకొక వీడియో స్టార్ట్ చేస్తా, రేపు ఇంకో సెకండ్ పార్ట్ లాగా పెడతా చూడండి.